అందరికీ నమస్కారం. ఈరోజు DSR తపోవన దివ్య శక్తి క్షేత్రంలో కార్తీక పౌర్ణిమ సందర్భంగా ఎంతో దేదీప్యమానంగా అంగరంగ వైభవంగా ఈరోజు కార్తీక పౌర్ణిమ వేడుకలు నిర్వహించడం జరిగింది. కోటి దీపాలతో వెలుగొందే మన సర్వేశ్వరుడు. కార్తీక పౌర్ణమి అంటే ఆ సర్వేశ్వరుడికి, కేశవునికి ఎంతో ప్రీతికరమైన మాసము. ఈ మాసంలో దీపాలు వెలిగించడం వలన మనకు అఖండ సౌభ సౌభాగ్యంతో పాటుగా అష్టైశ్వర్యాలు ప్రసాదిస్తారని శివపురాణంలో కూడా తెలుపబడింది. ఈ సందర్భంగా DSR తపోవన దివ్యశక్తి క్షేత్రం అనేది సకల సంపదలకు నిలయమైంది. ఇలాంటి మహోన్నతమైన స్థలంలో ఈరోజు మేము కార్తీక పౌర్ణిమ వేడుకలు నిర్వహించుకున్నాము. ఈ సందర్భంగా ఎంతో దీపాలంకరణతో ఈ ప్రాంగణం అంతా దేదీప్యమానంగా వెలుగొందుతూ ఉంది. అలాగే ఈ దేవాలయంలో స్వయంభూ కార్యసిద్ధి విజయ గణపతి స్వామివారు ఎంతో సూర్యకాంతి తేజోమయంతో చక్కటి అలంకరణతో మనకు ఈరోజు భక్తులకు దర్శనమిస్తున్నారు. అలాగే ఇక్కడ స్వయంభుగా వెలిసినటువంటి శ్రీకూర్మము, స్వయంభుగా వెలిసినటువంటి నాగదేవత అమ్మవారు ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా ఎంతో చక్కటి అలంకరణతో మనకు వాళ్ళ దివ్య ఆశీస్సులను అందని అందజేయడం జరుగుతుంది. ఇక్కడ అలాగే మనకు వెనకాల స్వయంభుగా వెలిసినటువంటి గజేంద్ర స్వామి వారు ఉన్నారు. ఈ క్షేత్రంలో అన్ని స్వయంభుగా వెలిసినటువంటివి, ఒక శిల్పి చెక్కినవి కావు. ఇక్కడ స్వయంభూ ధ్యాన పుష్కరిణి కూడా ఉంది. ఈ ప్లేస్ యొక్క మహత్యం కానీ, ఈ ప్లేస్ యొక్క గొప్పతనం కానీ, ఇది ఇక్కడ శ్రీ ధ్యానమైన శ్రీరాములు గురూజీ తపోసిద్ధి వలన, ఆయన ధ్యానం చేయటం వలన, వారి యొక్క గురువు గారు పత్రిజీ బ్రహ్మర్షి పిత సుభాష్ పత్రిజీ గారి దివ్య ఆశీస్సుల వలన ఈ తపోవనంలో స్వయంభూగా వెలిసినటువంటి విగ్రహాలు మనకు వెలుగొందుతున్నాయి. భక్తులను కోరిన కోరికలు తీర్చే బంగారు తల్లి, అలాగే ప్రతి పనిలోనూ ఎలాంటి ఆటంకాలు లేకుండా మనం చేపట్టిన కార్యక్రమాలన్నీ దిగ్విజయంగా చేసేటువంటి స్వయంభూ కార్యసిద్ధి విజయ గణపతి స్వామివారు ఇక్కడ వెలిసినారు. ఇక్కడ భక్తులందరికీ పెళ్ళిళ్ళు కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు అవ్వడము, పిల్లలు కాని వాళ్ళకి పిల్లలు జ పిల్లలు పుట్టడము, అలాగే ఎన్నో రోజుల నుంచి తీరని కోరికలతో బాధపడుతున్నటువంటి వారు ఈ క్షేత్రానికి రావడం వలన స్వామివారిని దర్శించుకొని ఇక్కడ ధ్యానం చేయటం వలన, అలాగే ఇక్కడ త్రికరణ శుద్ధితో మొదటిసారిగా వచ్చి మూడు ప్రదక్షిణాలు చేసుకొని వెళ్ళ వెళ్ళడం వలన వారి కోరికలు నలభై ఒక్క రోజుల్లో తీర్చుతున్నారని స్వామివారు ఇక్కడ గ్రామస్తులు తెలియజేయడం జరుగుతుంది.
ఇటు చూడండి, DSR తపోవన దివ్యశక్తి క్షేత్రంలో మనకు విశ్వసాయి బాబా వారు దర్శనమిస్తున్నారు. ఇక్కడ విశ్వసాయి బాబా వారి మహత్యం కూడా ఎంతో గణనీయమైంది. ఇక్కడ బాబా వారు స్వయంగా ఉన్నారు అనడానికి ఈ క్షేత్రమే ఒక నిదర్శనం. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి సాయిబాబా వారు ఎంతో మహిమాన్వితమైన సాయిబాబా. ఆయన దేదీప్యమానంగా వెలుగొందుతూ భక్తులందరినీ దర్శనమిస్తూ వారి కోరి కోరికలు తీరుస్తున్నారు. అలాగే ఇటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఔదంబర వృక్షము, అంటే దీన్ని మేడిపండు అంటారు. ఈ చెట్టు పైన బ్రహ్మ విష్ణు మహేశ్వరులు నెలకొని ఉంటారని ప్రతీతి. ఈ క్షేత్రంలో ఉన్నటువంటి ఔదంబర వృక్షం పైన సాయిబాబా వారు ఒక భవానీ మాత రూపంలో ఆకుపైన దర్శనం ఇవ్వడం జరిగింది. ఈ క్షేత్రంలో ఉన్నటువంటి సాయిబాబా వారు ఎదురుగా ఉన్నటువంటి ధ్యాన పుష్కరిణికి పక్కనే మనకు ఔదంబర వృక్షం కనిపిస్తూ ఉంది. ఈ ఔదంబర వృక్షానికి ప్రదక్షిణాలు చేసి కో మొక్కులు మొక్కుకొని వారికి వెంటనే సఫలీకృతం అవుతాయని బాబావారు ఆశీర్వాదమిస్తున్నారు. అలాగే DSR తపోవన దివ్యశక్తి క్షేత్రంలో నెలకొని ఉన్న మా తపోవన సాయి బాబావారు ఎంతటి చక్కటి అలంకారంతో ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా దేదీప్యమానంగా వెలుగొందుతూ కన్నుల విందుగా మాకు దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ఆ సాయిబాబా వారి దివ్య ఆశీస్సులు తపోవనంలో ఉన్నటువంటి దర్శించిన వారికి అందరికీ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కార్తీక పౌర్ణిమ శుభ దినోత్సవం సందర్భంగా మీ అందరికీ మరొకసారి కార్తీక పౌర్ణిమ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. వీరందరికీ మంచి జరగాలని, అలాగే మీ ఈ క్షేత్రం యొక్క మహిమను తెలుసుకొని భక్తులందరూ తరలి రావాలని కోరుకుంటున్నాను.